రఘురామ్ గారు నగరంలో ప్రసిద్ధ కోటీశ్వరుడు. ఆయనకు ఒక కూతురు అన్విత. చిన్నప్పటి నుంచే విదేశాల్లో చదువుకున్న ఆత్మవిశ్వాసంతో, ఆధునిక ఆలోచనలతో నిండిన యువతి. ఆమె జీవితం మొత్తం నగరపు వెలుగుల్లో గడిచింది. విలాసవంతమైన బంగ్లా, కార్లు, పార్టీల మధ్య పెరిగిన ఆమెకు పల్లె అంటే కేవలం టెలివిజన్లో చూసిన దృశ్యం మాత్రమే. కానీ రఘురామయ్య గారు అన్వితకు సాధారణ జీవితం విలువలు నేర్పాలని కోరుకున్నారు. అందుకే ఆయన తన పాత స్నేహితుడి కొడుకు రమేష్కు ఆమెను వివాహం చేశారు. రమేష్ ఒక విద్యావంతుడు, కానీ రైతుగా పనిచేస్తున్నాడు. పల్లెల్లోనే జీవించడం అతని గర్వం. పెళ్లి తర్వాత అన్విత మొదట చాలా ఇబ్బంది పడింది. పొలాల మట్టి వాసన, కోళ్ల కేకలు, ఉదయం నాలుగు గంటలకే మేలుకొలుపు ఇవన్నీ ఆమెకు కొత్తగా అనిపించాయి. మొదటి కొన్ని రోజులు ఆమె ముతక చీర కట్టుకుని బయటకు వచ్చేది, కానీ అసౌకర్యంగా అనిపించేది. ఒకరోజు రమేష్ ఇలా చెప్పాడు. అన్వితా, నువ్వు ఎవరో అని మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీలా ఉండు, మన పనిని మనం చేస్తే చాలు. ఆ మాటలు ఆమె మనసులో చెరిగిపోలేని ముద్ర వేశాయి. తర్వాత రోజు ఉదయాన్నే అన్విత తనకు నచ్చిన పింక్ కలర్ డ్రెస్ను మోడ్రన్ డ్రెస్ను వేసుకుంది. జుట్టును సడలుగా వదిలి బకెట్తో పొలానికి నడిచింది. సూర్యుడు కాస్త వెలుగులు చల్లుతుండగా ఆమె పచ్చని పొలంలో నీళ్లు పోస్తూ చిరునవ్వుతో కనిపించింది. దూరంగా గ్రామస్తులందరూ ఆశ్చర్యంగా ఆమెను చూశారు. ఇంత పెద్దవారి కోడలు ఇలా మోడ్రన్ డ్రెస్ వేసుకుని పొలంలో పనిచేస్తుందేంటి? మొదట ఆ మాటలు వ్యంగ్యంగా వినిపించాయి. కానీ రమేష్ మాత్రం గర్వంగా చూశాడు. అన్విత ఎవరో మారలేదని, కానీ తన జీవితాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తోందని అతనికి తెలుసు. రోజులు గడిచే కొద్దీ అన్విత పల్లె జీవితాన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఆమె ఇంటి పక్కన చిన్న తోట వేయించి, గ్రామంలోని పిల్లలకు పుస్తకాలు నేర్పడం ప్రారంభించింది. ఆమె ఫ్యాషన్ స్టైల్, ఆత్మవిశ్వాసం గ్రామంలోని అమ్మాయిలకు ప్రేరణ అయ్యింది. వారు కూడా పుస్తకాలు చదవడం మొదలుపెట్టారు. కొత్తగా ఆలోచించడం కూడా నేర్చుకున్నారు. ఒకరోజు రఘురామ్ గారు గ్రామానికి వచ్చారు. తన కూతురు మట్టి చేతులతో, పసిడి సూర్యుడి కింద పనిచేస్తూ సంతోషంగా నవ్వుతున్న దృశ్యం చూసి కన్నీరు పెట్టుకున్నారు. నువ్వు నిజమైన జీవితాన్ని గెలుచుకున్నావు అన్వితా అని ఆయన ఆ అమ్మాయితో అన్నారు.
ఆ రోజు నుంచి ఆ గ్రామం ఆమెను ఆధునిక సీతమ్మ అని పిలవసాగింది. ఎందుకంటే ఆమె మోడ్రన్గా ఉన్నా, మనసు మాత్రం భూమి వాసనతో నిండిపోయింది. అన్విత గ్రామ జీవితంలో ఒదిగిపోయిన తర్వాత ఆమెను కేవలం రమేష్ భార్యగానే కాకుండా ఒక ప్రేరణగా చూడడం మొదలైంది. ఆమె చూపించిన ధైర్యం, కొత్త ఆలోచనలు గ్రామస్తుల దృష్టిలో విప్లవం లాంటిది అయ్యాయి. రోజూ పొలంలో రమేష్తో పాటు పనిచేస్తూ ఆమె రైతులకు కొత్త పద్ధతులు చూపించేది. విదేశాల్లో చూసిన డ్రిప్ ఇరిగేషన్, సేంద్రియ ఎరువుల విధానం మరియు మార్కెటింగ్ ఐడియాల గురించి వివరించేది. మొదట ఎవరూ నమ్మలేదు. కానీ ఆమె చెప్పినట్లే ఒక్క పొలంలో ప్రయత్నించగా పంట రెట్టింపుగా వచ్చింది. అమ్మా, నువ్వు చెప్పిన పద్ధతిలో మాకు నిజంగా మేలే జరిగింది అని రైతులు ఆనందంగా ఆమెతో చెప్పారు. అదే రోజు నుండి అన్విత పేరు గ్రామమంతా మారుమ్రోగింది. ఆమె అక్కడే ఆగలేదు. గ్రామంలోని మహిళల కోసం ఒక చిన్న హస్తకళల కేంద్రం ప్రారంభించింది. అక్కడ చీరల కుట్టు, జరీ డిజైన్లు, పాలు ఉత్పత్తులు, ఆర్గానిక్ జ్యూస్లు తయారీ వంటి పనులు నేర్పింది. గ్రామంలోని యువతులు ఇంట్లోనే ఉంటూ ఉద్యోగాలు చేసుకునేలా మారిపోయారు. ఒకరోజు ఆమె గ్రామంలో చిన్న పాఠశాలల ప్రారంభించింది. స్వప్నం ఫౌండేషన్ స్కూల్. అక్కడ పిల్లలకు పుస్తకాలు మాత్రమే కాదు, జీవన విలువలు, పర్యావరణం గురించి కూడా నేర్పించింది. రమేష్ గర్వంగా ఆమెను చూసి ఇలా అన్నాడు, "నువ్వు నా భార్యగానే కాదు, ఈ గ్రామం భవిష్యత్తు కూడా అయ్యావు" అని ఆమెతో చెప్పాడు. ఆ మాటలు విన్న అన్విత కళ్ళల్లో తడి వచ్చింది. ఆమె ఆకాశాన్ని చూసి చిరునవ్వు నవ్వింది. పల్లె అంటే పాతబడి ఉన్నది కాదు రమేష్, మనం దాన్ని ప్రేమిస్తే అది కొత్తగా పుడుతుంది. సూర్యుడు మళ్ళీ అస్తమించగా పచ్చని పొలాల్లో గాలి ఊపిరి తీసుకుంది. గ్రామం అంతా ఇప్పుడు ఆమె వాసనతో నిండిపోయింది. మోడ్రన్గా ఉన్నా, మనసు మాత్రం పల్లె మట్టి వాసనతో నిండిపోయిన అన్విత అని అందరూ గర్వంగా చెప్పేవారు.
ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది.